పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. పదేపదే మాటమారుస్తున్న చంద్రబాబు, కరెంటు రైతుల గుండెలపై కుంపటి. అప్పుడొక మాట, ఇప్పుడు మరో మాట. సోలార్ ప్రాజెక్టును వ్యతిరేకిస్తున్న గ్రామ రైతులు, జాతీయ రహదారిని దిగ్బంధించిన కరేడు రైతులు. బలహీన వర్గాల పొట్టకొట్టాలని చూస్తున్న చంద్రబాబు. రాష్ట్రంలోని డబుల్ ఇంజిన్ ప్రభుత్వం సోలార్ ప్రాజెక్టు ఉత్పత్తి పరికరాలను తయారు చేసే బడా కార్పొరేట్ కంపెనీ ఇండోసోల్ కంపెనీకి ఎనిమిది వేల రెండు వందల ముప్పై నాలుగు ఎకరాల భూమిని ఇవ్వాలని నిర్ణయించింది. అందులో భాగంగా తొలి విడతలో కరేడు గ్రామ పంచాయతీలోని నాలుగు వేల తొమ్మిది వందల పన్నెండు ఎకరాల భూమి సేకరించేందుకు జూన్ ఇరవై ఒకటిన నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ నేపథ్యంలో కరేడు ప్రాంతంలో భూసేకరణకు అధికారులు ప్రయత్నం ప్రారంభించారు. ఆగ్రహించిన రైతులు వామపక్ష పార్టీలు, రైతు సంఘాల నాయకత్వాన జూన్ ఇరవై ఎనిమిదిన ఆందోళనకు పిలుపునిచ్చారు. నిరసనలకు సంబంధించిన సమాచారం తెలియడంతో పోలీసులు రంగంలోకి దిగారు. కొందరు రైతులతో పాటు రైతు సంఘాల నాయకులకు ముందస్తుగా అదుపులో తీసుకున్నారు. ఈ చర్యల వల్ల ఆగ్రహించిన వేలాది మంది రైతులు ఇరవై తొమ్మిదో తేదీన సమీపంలోని జాతీయ రహదారిని దిగ్బంధించారు. దీనివల్ల చాలాసేపు ట్రాఫిక్ స్తంభించిపోయింది. చివరికి సబ్ కలెక్టర్ దిగివచ్చి ఆందోళనకారులతో చర్చించారు. తగిన న్యాయం చేస్తామని సబ్ కలెక్టర్ హామీ ఇవ్వడంతో రైతులు ఆందోళన విరమించారు. మరోవైపు ఆందోళనలో పాల్గొన్న రైతులు, రైతు సంఘాల నాయకులపై పోలీసులు అక్రమ కేసులు బనాయించారు. రైతుల ఆందోళన తీవ్రత గమనించిన వామపక్ష పార్టీల రైతు సంఘాల నాయకులు జూలై రెండున నిజ నిర్ధారణ కమిటీ ఏర్పడ్డారు. ఆ తర్వాత కరేడు మేజర్ పంచాయతీలోను గ్రామాలను సందర్శించి తాము అండగా ఉంటామని రైతులకు భరోసా ఇచ్చారు. రైతులు తమ భూముల కోసం రోడ్డెక్కిన ఫలితంగానే జూలై నాలుగున కరేడు గ్రామ పంచాయతీ సచివాలయం దగ్గర జిల్లా అధికారులు గ్రామ సభను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వివిధ గ్రామాలకు చెందిన ప్రజల్లో అధిక సంఖ్యలో మహిళలు హాజరై భూమి మా జీవనాధారం, మా భూముల్ని అమ్ముకో, ఇది మా భవిష్యత్తుకు ముప్పు, పరిశ్రమల పేరుతో మా భవిష్యత్తును నాశనం చేస్తారంటే అంగీకరించేది లేదు, చావనైనా చస్తాం కానీ సెంటు భూమిని కూడా ఇవ్వం, మా రైతుల నిర్ణయాన్ని తీర్మానంగా చేసి ప్రభుత్వానికి పంపండని రైతులు ముక్తకంఠంతో నినదించి సభను స్తంభింపచేశారు. చివరకు గ్రామ సభలో పాల్గొన్న సబ్ కలెక్టర్ రైతులు చెప్పిన నిర్ణయాన్ని తీర్మానంగా ప్రకటించి సభను ముగించారు. ఆ విధంగా వివిధ రైతు పౌర హక్కుల సంఘాల అండతో కరేడు గ్రామ రైతులు తొలి విజయాన్ని సాధించారు. కరేడు ప్రాంత గ్రామాల పచ్చని పొలాలలో కార్చిచ్చును అంటించిందెవరు? రైతుల జీవితాల మనుగడకే ప్రమాదంగా ముంచుకొచ్చిన ఈ సమస్యను సృష్టించిందెవరు? పర్యావరణ హితమంటూ సోలార్ విద్యుత్ అనుకూల ప్రచారాన్ని అటు కేంద్ర రాష్ట్ర పాలకులు ప్రారంభించారు. ప్రైవేటీకరణ విధానాల్లో భాగంగా ఈ సోలార్ విద్యుత్ ప్రాజెక్టు కూడా బడా కార్పొరేట్ శక్తులకు కట్టబెడుతున్నారు. అంతేకాకుండా వాటికి కావలసిన వేలాది ఎకరాల భూములను కూడా భూసేకరణ చట్టం కింద సేకరించి అప్పచెప్తున్నారు. సోలార్ ప్రాజెక్టుకు అవసరమైన పరికరాలను తయారు చేసే ఇండో సోల్ సోలార్ కంపెనీకి ఎనిమిది వేల మూడు వందల నలభై ఎనిమిది ఎకరాలను కరేడు ప్రాంత గ్రామాల భూములు ఇవ్వడానికి చంద్రబాబు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ సోలార్ ప్రాజెక్టుకు జగన్ ప్రభుత్వ హయాంలో అడుగులు పడ్డాయి. చేవూరు రావూరు గ్రామాల్లో ఇండోసోల్ కంపెనీకి డెబ్బై ఆరు వేల ముప్పై మూడు కోట్ల పెట్టుబడితో పదమూడు వేల రెండు వందల మందికి ఉపాధి కల్పించే ప్రణాళికలను రూపొందించారు. ఇందులో భాగంగా రామాయపట్నం పోర్టు సమీపంలో సాధారణ భూములను వైసీపీ ప్రభుత్వం అనువైనవిగా భావించింది. అక్కడే సోలార్ పీవీ మాడ్యూల్ తయారీ యూనిట్ను ప్రారంభించడానికి అనుమతించింది.
ఇండోసోల్ కంపెనీకి వైసీపీ ప్రభుత్వంలో అనుమతులు ఇచ్చినప్పుడు ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు తీవ్రంగా వ్యతిరేకించారు. ఇది జగన్ బినామీ కంపెనీ అని ఆరోపించారు. దీనికి రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ తెలుగుదేశం నాయకులు లోకేష్ మొదలుకొని ముఖ్య నాయకులు కోరస్ కలిపారు. అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు ప్రభుత్వం మాట మార్చింది. ఏదైతే కంపెనీని వైసీపీ బినామీ అంటూ చంద్రబాబు ఆరోపించారో ప్రాజెక్టు కొనసాగిస్తూనే అదే కంపెనీకి ఇస్తున్నారు. ఇందులో భాగంగా ఉలవపాడు మండలంలోని కారెండ్ గ్రామ భూములను కేటాయించడానికి రంగంలోకి దిగారు. కేంద్రంలోని మోదీ ప్రభుత్వ అండతో చంద్రబాబు డబుల్ ఇంజన్ ప్రభుత్వం మరింత దూకుడుగా ప్రవర్తిస్తుంది. బడా కార్పొరేట్ శక్తుల ప్రయోజనాలు కాపాడడానికి ప్రయత్నిస్తుంది. ఇండోసోల్ సోలార్ కంపెనీకి కరేడు పంట భూములను కట్టబెట్టడానికి అడ్డగోలు నిర్ణయాన్ని చంద్రబాబు నేతృత్వంలోని ఎన్డీఏ తీసుకుంది. అయితే దీనికి అసలు కారణం ఏంటే సోలార్ ప్రాజెక్టులకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పద్నాలుగు వేల నూట యాభై రెండు కోట్ల సబ్సిడీని అప్పనంగా పొందడానికని, దీంతో పాటు బడా కార్పొరేట్ ఆదాని కంపెనీకి బినామీగా ఉన్న షిరిడి సాయి కంపెనీ టీడీపీ పార్టీకి రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఇచ్చిన నలభై కోట్లు విలువ చేసే ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా లబ్ధి పొంది ఉండడమే. దీనికి ప్రతిఫలంగా కరేడు ప్రాంత రైతాంగాన్ని బలివ్వడానికి సిద్ధపడింది. ఈ సోలార్ ప్రాజెక్టు పెట్టడానికి ఎక్కడ భూములు లేనట్లు కరేడు భూములనే కూటమి ప్రభుత్వం ఎంచుకోవడం విడ్డూరంగా ఉంది. ఎందుకంటే ఇలాంటి ప్రాజెక్టులను పెట్టడానికి పంటలు పండని భూములు కొండ ప్రాంతాలను ఎంచుకుంటారు. చైనా దేశంలో నిర్మించిన సోలార్ ప్రాజెక్టులు ఇందుకు మంచి ఉదాహరణగా నిలుస్తాయి. అయితే మన పాలకులకు కావాల్సింది రైతుల సంక్షేమం కంటే బడా కార్పొరేట్ శక్తుల ప్రయోజనమే. దీనికోసం పదిహేను అడుగుల్లో నీరు పడే మాగాని భూముల్లో ఆరుగాలం వివిధ రకాల పూలు, పండ్లు, కూరగాయలు మొదలుకొని వరి, పత్తి, మిర్చి, మినుములు, వేరుశనగ, ప్రత్యేక రుచి కలిగిన మామిడి పండ్ల వరకు సుమారు పంతొమ్మిది రకాల పంటలు పండే బంగారు భూములను ఎంచుకున్నారు. అమరావతి రాజధాని భూముల విషయంలో వివిధ పంటలు పండే పచ్చని పంట భూముల విషయంలో తీసుకున్న వైఖరిని ఇక్కడ కూడా చంద్రబాబు ప్రభుత్వం తీసుకుంది. ఈ ప్రాంత రైతులు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి వివిధ రకాల పంటలతో పాటు వ్యవసాయ కార్మికులకు ఎల్లవెల్లలా పనులు లభించే ఈ పంట భూములు ఉన్నాయి. అలాంటి భూములు పది పరక కాదు, ఏకంగా ఎనిమిది వేల ఎకరాలకు పైగా భూములు సేకరించడానికి కూటమి ప్రభుత్వం పూనుకుంది. ఈ ప్రాంతంలో పెట్టేది సోలార్ విద్యుత్ను ఉత్పత్తి చేసే ప్రాజెక్టు కాదు, ఆ ప్రాజెక్టుకు కావాల్సిన పరికరాలను తయారు చేసే ఫ్యాక్టరీ మాత్రమే. మరి అలాంటి ఫ్యాక్టరీకి వేలాది ఎకరాల భూములు ఎందుకు కట్టబెడుతున్నారు? ఎందుకంటే బడా కార్పొరేట్ శక్తి ఆదానికి బినామీగా ఉన్న షిర్డి సాయి ఎలక్ట్రికల్స్, మరో బినామీగా ఉన్న ఇండోసోల్ సోలార్ కంపెనీకి రియల్ ఎస్టేట్ వ్యాపారం ద్వారా లబ్ధి చేకూర్చడానికేనని వేరే చెప్పక్కర్లేదు. నెల్లూరు జిల్లా కందుకూరు డివిజన్ ఉలవపాడు మండలం తీర ప్రాంతంలో ఉన్న కరేడు గ్రామం ఓ మేజర్ పంచాయతీ. ఇరవై చిన్న చిన్న గ్రామాలు ఉన్న ఈ పంచాయతీలో సుమారు పదిహేడు వేల మంది పైగా ప్రజలు నివాసం ఉంటున్నారు. ఈ గ్రామంలో నూటికి తొంభై శాతం మంది ప్రజలు చిన్న సన్నకారు రైతులే. వీరిలో ఎక్కువ మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ సామాజిక వర్గాల వారు ఉన్నారు. ఎన్నో ఏళ్లుగా ప్రశాంతంగా ఉన్న గ్రామంలో పిడుగులాంటి ఈ వార్త ఇక్కడ ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. వ్యవసాయ భూమితో పాటు మూడు వందలకు పైగా ఎస్సీ, ఎస్టీలకు చెందిన ఇళ్లను కూడా ఈ ప్రాజెక్టులో భాగంగా తొలగిస్తామని నోటిఫికేషన్లో ప్రకటించారు. అంతేకాకుండా ఈ భూములను అమ్మకూడదు, కొనకూడదని రిజిస్టర్ ఆఫీసులలో ప్రకటించాలని కూడా నోటిఫికేషన్ పేర్కొన్నారు. అలాగే సామాజిక ప్రభావం అంచనా కూడా ఈ భూసేకరణకు వర్తించదని ప్రకటించడం విడ్డూరంగా ఉంది. ఈ నోటిఫికేషన్ ప్రకటించిన ఆంక్షలు ఈ ప్రాంత రైతుల పాలిట ఉరితాలుగా మారాయి.
తమ జీవనాధార భూములకు బడా కార్పొరేటర్లకు కట్టబెట్టడానికి కరడు గ్రామాల ప్రజలు నడుం బిగించారు. వేలాది ప్రజలతో కలిసి ఆందోళన నిర్వహిస్తున్నారు. కేవలం తమ కోసమే కాకుండా రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లో కూడా కార్పొరేటర్ కంపెనీల కోసం చేసే భూసేకరణకు వ్యతిరేకంగా రైతుల ఆందోళన కొనసాగుతున్నాయి. ఎక్కడో కాదు, కుప్పం నియోజకవర్గంలోని కుప్పం గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ కోసం రంగం సిద్ధం చేశారు. చిత్తూరు జిల్లా శాంతిపురం మండలంలోని గ్రామాల చిన్న సన్నకారు రైతుల నుంచి రెండు వేల పద్నాలుగులోనే నాలుగు వందల యాభై ఎకరాల భూసేకరణ చేశారు. అయితే ఇప్పటికీ ఎయిర్పోర్ట్ నిర్మాణానికి పునాదిరాలు కూడా వేయలేదు. మొత్తం పద్నాలుగు వందల డెబ్బై నాలుగు ఎకరాల బలవంతపు భూసేకరణకు వ్యతిరేకంగా ఈనాటికి రైతులు ఆందోళన చేస్తున్నారు. అలాగే అనంతపురం జిల్లా రాప్తాడు మండలంలో సోలార్ ప్రాజెక్టు కోసం నూట ఇరవై ఎకరాల భూసేకరణకు అడ్డుకుంటామని రైతులు ప్రకటించారు. ఉద్దానంలో వజ్రపు కొత్తూరు మండలంలో కార్గో ఎయిర్పోర్ట్ కోసం పద్నాలుగు వందల ఎకరాల బలవంతపు భూసేకరణపై పోరాట కమిటీ నాయకత్వాన రైతులు ఆందోళన సాగిస్తున్నారు. అల్లూరి జిల్లా అనంతగిరి మండలం గ్రామంలో ఏడు వేల ఎకరాల భూములను ఆదివాసుల ఉపాధి దెబ్బతీసే విధంగా బడా కాంట్రాక్టర్ నవయుగ సంస్థకు హైడ్రో పవర్ ప్రాజెక్టును కట్టబెట్టడానికి వ్యతిరేకంగా గిరిజన ప్రజలు పోరాటం సాగిస్తున్నారు. కాకినాడతో పాటు ఇతర ప్రాంతాల్లో ప్రత్యేక ఆర్థిక మండలాలకు అక్రమంగా కేటాయించిన భూముల కోసం రైతులు ఆందోళన చేస్తున్నారు. తాజాగా కరడు పచ్చని పంటలతో కలకలలాడుతున్న వేలాది ఎకరాల బంగారు భూములను బడా కార్పొరేట్ శక్తి ఆదానికి బుయినామగా ఉన్న ఇండోసోల్ పవర్ కంపెనీకి అన్యాయంగా కట్టబెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా కరడు ప్రాంత గ్రామాల రైతాంగం ప్రారంభించిన ధర్మ పోరాటం ఇతర ప్రాంతాల రైతాంగానికి తమ పంట భూములను కాపాడడానికి మంచి ఉత్తేజంగా నిలుస్తుందని ఆశిద్దాం. కూటమి ప్రభుత్వం అక్రమ భూసేకరణను అధికారికంగా ఆపే వరకు కరడు ప్రాంత రైతాంగం సాగిస్తున్న పోరాటానికి ప్రజలు, ప్రజాతంత్రవాదులు, వామపక్ష పార్టీలు, రైతు సంఘాలు అన్ని రూపాలలో సహాయ సహకారాలు అందించడానికి ముందు వరుసలో నిలబడాలి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.